Heritage VET Plus YouTube ఛానల్కి స్వాగతం. పాడి రైతు సంక్షేమమే లక్ష్యంగా ముందడుగు వేస్తున్న హెరిటేజ్ డైరీ. రైతుకు వెన్నుదన్నుగా విస్తరిస్తున్న హెరిటేజ్ సంస్థ కార్యకలాపాలు. తెలుగు రాష్ట్రాల్లో దినదినాభివృద్ధి చెందుతున్న పాడి పరిశ్రమకు తన వంతు చేయూతను అందిస్తూ రైతు సంక్షేమమే ధ్యేయంగా ముందుకు సాగుతున్న HeritageFoods సంస్థ తన కార్యకలాపాలను మరింత విస్తృతం చేసింది. ఇటీవల కాకినాడ జిల్లా తుని మండలం Kotananduru గ్రామంలోని హెరిటేజ్ పాల ఉత్పత్తి కేంద్రంలో రైతు సదస్సు, ఉచిత పశువైద్య శిబిరం నిర్వహించారు. హెరిటేజ్ సంస్థ అధ్యక్షులు డాక్టర్ ఎం సాంబశివరావు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పాడి రైతుల కోసం ప్రదర్శనగా ఏర్పాటు చేసిన వివిధ డైరీ ఉత్పత్తులు, వ్యవసాయ యంత్రాలను ఆసక్తిగా గమనించారు. ఈ సందర్భంగా జరిగిన రైతు సదస్సులో డాక్టర్ సాంబశివరావు మాట్లాడుతూ రైతుల అభివృద్ధితో పాటు అటు వినియోగదారులకు ఆరోగ్యకరమైన పాల ఉత్పత్తులు అందించే లక్ష్యంతో హెరిటేజ్ డైరీ కృషి చేస్తోందని తెలిపారు.
హెరిటేజ్ సంస్థని 32 సంవత్సరాల క్రితం మొదలుపెట్టినప్పుడు రెండే ఉద్దేశాలతో మొదలుపెట్టారు. ఈ రోజు కూడా మేము ఆ రెండింటినే ఫాలో అవుతున్నాం. మొదటిది ఏంటంటే పాడి రైతులకు సరైన అభివృద్ధి జరగాలి, ఆర్థికంగా వారు బలపడాలి. రెండోది, పట్టణాల్లో ఉన్నటువంటి వినియోగదారులకు మంచి పాలు, పాల పదార్థాలు కల్తీ లేకుండా స్వచ్ఛంగా అందించాలి. ఈ రెండు సూత్రాలతోనే ఈ సంస్థ ప్రారంభించబడింది. ఈనాటికి దాదాపు 3 లక్షల మంది రైతులు మనతో కలిసి పనిచేస్తున్నారు. దేశవ్యాప్తంగా 12 రాష్ట్రాల్లో రోజుకి 19 లక్షల లీటర్లు వాళ్ళ గ్రామాల నుంచి తీసుకొచ్చి వాటిని మళ్ళీ ప్యాకింగ్ చేసి పట్టణాలకు పంపించడం జరుగుతుంది. అంటే వినియోగదారులకు మన మీద నమ్మకం వచ్చింది.
హెరిటేజ్ డైరీ ప్రస్తుతం రైతులకు రుణాలు అందించే ప్రక్రియను మరింత సరళతరం చేసింది. అర్హులైన రైతులకు రుణాలు అందించడంతో పాటు వారికి పశు వైద్యులను అందుబాటులో ఉంచి డైరీలో రైతులు పడే ఇబ్బందులకు సులభమైన పరిష్కారం చూపుతోంది. డైరీ రంగంలో మహిళా సాధికారతే లక్ష్యంగా హెరిటేజ్ సంస్థ కృషి చేస్తోందని డాక్టర్ సాంబశివరావు తెలియజేశారు.
రైతులకు అభివృద్ధి ఎలా చేస్తున్నాం, రైతు ఏం చేయాలి, కంపెనీ ఏం చేయాలి. మీ ఇంట్లో ఉంటే 3 సేవలు మేము అందిస్తున్నాం, మీరు ఎక్కడికి వెళ్లకుండా. ఒకటి లోన్. మీకు ఏ రోజు లోన్ అవసరమైంది, మేము పలానా పని కంటే వెంటనే లోన్ ఇచ్చేదానికి హెరిటేజ్ కింద ఉంది. రెండోది ఫీడ్, దాణా కావాలి, మాకు ఇన్ని బ్యాగులు కావాలి, ఇంత కావాలి, ఈ వెరైటీ కావాలని పెడితే మీ ఊరొచ్చే పాల వ్యాన్లోనే ఫీడ్ బ్యాగులు వేసి పంపిస్తున్నాము. మూడోది వెటర్నరీ సేవలు. మీకు వెట్ ప్లస్ అని ఒక యాప్ పెట్టడం జరిగింది. అందరు రైతులకి అది ఫ్రీగా, ఎటువంటి ఛార్జీలు లేకుండా ఉచితంగా హెరిటేజ్ VET Plus. మా పశువుకి ఇలా అనారోగ్యం ఉంది, పాలు ఇవ్వట్లేదు, ఏదో కాలుకు గాలి వ్యాధి వచ్చింది, ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉన్నా అందులో కాల్ చేసి చెప్తే అదే రోజున మన వెటనరీ డాక్టర్ గారు మీకు ఫోన్లో టచ్లోకి వస్తారు, ఎలా దాన్ని తగ్గించుకోవాలో చెప్తారు. సో లోన్ కావాలన్నా, పశువుకి ఆరోగ్య సేవ కావాలన్నా, పశువుకి దాణా కావాలన్నా మీ ఫోన్లోంచి మీ యొక్క వాట్సాప్ కాల్ చేస్తే ఈ 3 గ్యారంటీలు మీకు ఒక్కరోజు 2 రోజుల్లో అందుతాయి. సంవత్సరంలో 365 రోజులు మీరు ఎన్ని పాలు మీ పశువుల దగ్గర నుంచి తీసుకొచ్చి ఇచ్చినా మేము తీసుకుని మేము మార్కెటింగ్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. చాలా మంది మా ప్లాంట్ ఫుల్గా ఉంది, ఈ నెలలో ఒక రోజు వద్దు, రేపు ఆదివారం, రేపు పండుగ రోజు అని తీసుకోవట్లే. మాకు అటువంటి ఇబ్బంది లేదు. ఎక్కువ పాలు వచ్చిన రోజున పౌడర్ ప్లాంట్కి పంపించేసి పాలను మళ్ళీ పాల పొడిగా తయారు చేసుకుని స్టాక్ పెట్టుకుంటున్నాం. ఒక సంవత్సరం వరకు అది ఉంటుంది. ప్రత్యేకంగా మహిళా రైతులకి చెప్పేది ఏమంటే, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఆదాయాన్ని 2 సంవత్సరాల్లో రెట్టింపు చేసుకునేదానికి, ఒకరి మీద ఆధారపడకుండా, వ్యవసాయం మీద ఆధారపడకుండా మీ కాళ్ల మీద మీరు డబ్బులు చేసుకోవాలంటే హెరిటేజ్ మీకు అండగా ఉంటుంది.
హెరిటేజ్ డైరీకి పాలు పోసే రైతులకు ప్రస్తుతం 15 రోజుల్లోనే నగదు చెల్లింపులు జరుగుతున్నాయి. కావలసిన నాణ్యమైన దానాను ఇంటి వద్దకు చేరవేయటం జరుగుతోంది. ఇది తమకు ఎంతో మేలు చేస్తోందని రైతులు తెలిపారు. చదువుకున్న యువ మహిళా రైతులు పాడి పరిశ్రమలో తమ విజయానికి తోడ్పడిన అంశాలను తోటి రైతులతో పంచుకుని హెరిటేజ్ సంస్థకు కృతజ్ఞతలు తెలిపారు.
నేను 2 నెలలు నేరుగా ఈ హెరిటేజ్ సంస్థలో పాలు పోసాను. రోజుకి వచ్చేసి 15 లీటర్ పాలు పోసేదాన్ని. పోసిన వెంటనే 2 నెలలు అవగానే నాకు ఈ హెరిటేజ్ సంస్థ నుంచి మేనేజర్ గారు ఫోన్ చేశారు. మీరు లోన్కి ఎలిజిబిలిటీ అయ్యారు, మీరు లోన్ తీసుకుంటారా అని నేరుగా నాకే ఫోన్ చేశారు. చేసిన వెంటనే నేను లోన్ తీసుకుంటాను సార్ అని చెప్పారు. చెప్పిన వెంటనే నాకు 1 డే అంటే 24 గంటల్లో నాకు ఓటీపీ వచ్చిన వెంటనే నా అకౌంట్లో నేరుగా 1,00,000 రూపాయలు వేశారు. ఆ డబ్బులతో ఒక ఆవును కొనుక్కొని దాన్ని ఇంకా పాలు ఎక్కువ ఉత్పత్తి చేశాను. రోజుకి వచ్చేసి ఇప్పుడు నేను 25 లీటర్ పాలు హెరిటేజ్ సంస్థకు పోస్తున్నాను. ఇలా నా డైరీని ఎక్కువ డెవలప్ చేసుకున్నాను. ఇలాంటి
నాకు వచ్చిన బొకే నీకు ఇస్తాను. కంగ్రాచులేషన్, చాలా బాగా చేసావు.
thank you very much sir.
ఇలాంటి అమ్మాయిలు ఎంతో అవసరం మనకి. ఆదర్శంగా సొంత కాళ్ళ మీద నిలబడి తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా కుటుంబాన్ని ఆర్థికంగా అభివృద్ధి చేస్తున్నారు. ప్రతి మహిళ కూడా ఇట్లా తయారవ్వాలి. అడిగిన 2 రోజుల్లో లోన్ ఇచ్చేదానికి ఆయన రెడీ.
ఈ సందర్భంగా డాక్టర్ సాంబశివరావు హెరిటేజ్ రైతులకు రుణాలు అందించారు. పాడి పరిశ్రమలో రాణిస్తున్న మహిళలను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో Heritage head procurement in foods S Rammohan Rao, ఉపాధ్యక్షులు వి దివాకర్, రైతు సంక్షేమ అధికారి డాక్టర్ బోనోతు శ్రీను, పలువురు ప్రముఖులు, అధికారులు, వందలాది మంది రైతులు పాల్గొన్నారు. సదస్సు ఆవరణలో ఏర్పాటు చేసిన ప్రదర్శన స్టాల్స్లో హెరిటేజ్ VET Plus గురించి రైతులు ఆసక్తిగా తెలుసుకోవడం కనిపించింది. చాలామంది రైతులు తమ సభ్యత్వం నమోదుకు ఉత్సాహం చూపించారు. ప్రదర్శనలో మాగంటి ఎంటర్ప్రైజెస్ ఏర్పాటు చేసిన వివిధ యంత్రాలను రైతులు ఆసక్తిగా గమనించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. HeritageVET Plus యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.